హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి Chegodilu అండి. చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేశాను. జస్ట్ పది నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ తీసుకున్నాను, మూడు భాగాలు బియ్యపిండి వేసాను, ఒక భాగం మైదా పిండి వేస్తున్నానండి. చిన్న గ్లాస్ అయినా సరే పెద్ద గ్లాస్ అయినా సరే మనం మూడు భాగాలు బియ్యపిండి వేసుకోవాలి, ఒక భాగం మైదా పిండి వేసుకోవాలి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. బియ్యపిండి మైదా పిండితోటి Chegodilu చేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయన్నమాట. ఒక గిన్నెలో పోసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసి అదే గ్లాస్తో వాటర్ తీసుకుందాము. ఒక గ్లాసు టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు వాము, చిటికెడంత పసుపు, హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకొని ఈ వాటర్ని అయితే బాగా వేడి చేసేసుకుందామండి. మనము అప్పాలు చేసుకునేటప్పుడైనా సరే వాటర్ అయితే బాగా వేడి చేసుకొని పిండిలో కలిపేసుకొని చేసుకుంటాం కదా, టేస్టీగా క్రిస్పీగా ఉండుట కొరకు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి. తర్వాత ఈ గ్లాస్ పిండిని అయితే ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. సాల్ట్ అనేది మనము ఆ వాటర్ కొంచెం చేతులు వేసుకొని చెక్ చేసుకుంటే సరిపోతుంది, సరిపోకపోతే ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ పిండి అయితే మంచిగా బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులో నేను ఒక స్పూన్ వరకు నెయ్యి వేసాను, టేస్ట్ ఉంటుందని చెప్పి. నెయ్యి వేసిన క్లిప్ మాత్రం మిస్ అయిందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, పిండి బాగా కాలుతుందని చెప్పేసి నేను ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి కలుపుతున్నాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా కలిపానండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోవాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, పిండి మొత్తం మంచిగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. నెయ్యి ప్లేస్లో మనం ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, మంచిగా ఉంటుంది అనమాట. నేను ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ పైన నేను ఈ విధంగా కొంచెం పిండి తీసుకొని ఇలా మనకు కావాల్సిన సైజ్ అనమాట, కావాల్సిన సైజ్ ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా దాన్ని ఏమంటారు, ఇలా ఇలా చేయితోటి అట్లా అనుకోవాలి. అట్లా అనడం వలన మనకు పిండి అనేది కొంచెం సాగి మనకు స్మూత్గా కావాల్సిన సైజ్ అలా వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా ఇదే ఇలానే చుట్టుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా ఇదే విధంగా చుట్టేసుకుందామండి. Chegodilu ఇలానే చేస్తుంటారు. మురుకుల గొట్టం ఉంటుంది కదా, అందులో పిండి పెట్టి కూడా చేస్తారు, కానీ అవి సన్నగా వస్తాయండి. మరి అలా చేయకూడదు, ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారండి ఎంత నీట్గా వచ్చిందో, పర్ఫెక్ట్ షేప్, చాలా బాగుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. జస్ట్ పది నిమిషాలలో చుట్టేసాను అంతా కూడా. ఓకే అండి, చూసారు కదా, ఈ చుట్టేలోపు నాకైతే ఆయిల్ మంచిగా వేడి అవుతుంది. ఇంకా దీన్ని అయితే డీప్ ఫ్రై చేసేసుకుందాము.
చూడండి, ఆయిల్ ఒకసారి చెక్ చేసుకొని ఈ రింగ్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకుందాము. ఇందులో వేసేసుకొని మంటను మంచిగా లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ మంచిగా కాల్చుకోవాలి అన్నమాట. మరి పచ్చి మీద కల్ కదిలియకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మంచిగా చూడండి ఈ విధంగా చాలా బాగా వచ్చినాయండి. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా సాటిస్ఫై అనిపించింది. మనం చేతులతోటి ఏం చేసినా సక్సెస్ఫుల్ అయిందంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ Chegodilu అయితే చాలా టేస్ట్ ఉన్నాయండి. అని చెప్పాను కదా, బియ్యపిండి మైదాపిండి కాంబినేషన్లో ఏం చేసుకున్నా బాగుంటుందని చెప్పేసి మనము బేకరీ స్వీట్ షాప్లో కొనే చెకోడీల కంటే ఇవి బాగున్నాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.